సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికి కలుగునుగాక. ఉదయకాలం దేవుని మాటలు మీతో పంచుకోవడానికి ప్రభు తన సహాయాన్ని అనుగ్రహించారు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు అక్కడ మనం గమనించినట్లయితే ఒక చక్కని మాట వ్రాయబడి ఉంటుంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అనేటటువంటి మాట మనము చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల యొక్క సారాంశం అంతా కూడా ప్రేమ గురించే వ్రాయబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో దేవుని యొక్క ప్రేమ మనము కలిగి జీవించే వారంగా ఉండాలి. మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి, ఒకరినొకరు ఘనపరుచుకోవాలి, ఒకరికంటే ఒకరు గొప్పవారిగా ఎంచుకోవాలి. అది ఎప్పుడు ఏ విధంగా సాధ్యమవుతుందంటే దేవుని యొక్క ప్రేమ మనలో ఉన్నప్పుడు మనం ఒకరినొకరు గౌరవించుకోగలం, ఒకరినొకరు ప్రేమించుకోగలం, ఒకరినొకరు క్షమించుకోగలం. కనుక ఉదయకాల సమయంలో మనము ప్రేమ కలిగి ఉండాలి ఎదుటివారి ఎడల, సంఘములో దేవుని బిడ్డల ఎడల, అదేవిధంగా దైవ సేవకుల ఎడల కూడా మనం ఒకరినొకరు ప్రేమ కలిగి జీవించేటటువంటి వారముగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తే అపోస్తులైన పౌలు గారు కూడా మాట్లాడేటటువంటి మాట ఏంటంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో మనం చూస్తే పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని పౌలు గారు కొరింథీ సంఘానికి హెచ్చరిక చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున క్రైస్తవ సంఘానికి అదేవిధంగా ఆయన పరిచర్య జరిగిస్తున్నటువంటి గనులైన సేవకులతో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేటటువంటి మాట ఏంటంటే, ప్రేమ కలిగి ఉండడానికి మనం ప్రయాసపడాలి, ప్రేమ కలిగి మనము జీవించాలి, ఎదుటి వారి ఎడల మనము ప్రేమను ఎక్స్ప్రెస్ చేసేటటువంటి వారముగా ఉండాలి. మన హృదయాలలో కోపాలు, పగలు, ద్వేషాలు, లేకపోతే లోక సంబంధమైనటువంటి అపవాది ఆలోచనలు మనం కలిగి ఎప్పుడు కూడా జీవించకూడదు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, ఆయన ప్రేమ స్వరూపి. నిజముగా ఆయన ఈ లోకంలోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ఆయన జీవించినటువంటి దినాలలో ఆయన ప్రేమనే ఇతరులకు పంచారు కానీ, ఆయన ప్రేమనే ఇతరులకు చూపించారు కానీ, ఎక్కడా కూడా ఆయన పగతో కానీ, ఆయన లేకపోతే కోపముతో ఉన్నటువంటి సందర్భాలు మనము ఎక్కువగా చూడలేము. కనుక నా తోటి దేవుని పిల్లలారా, క్రైస్తవ సంఘమా, ప్రేమ కలిగి ఉందాం. దేవుని బిడ్డల ఎడల ప్రేమ కలిగి ఉందాం. ఎదిగో లోకములో ఉన్నవారి ఎడల మనము ప్రేమ కలిగి ఉందాం. ఎందుకంటే మన దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఆయన ప్రేమ స్వరూపి. నిజంగా ఆయన ఎంతగా నిన్ను నన్ను మనల్ని అందరిని ప్రేమించాడంటే తన ప్రాణము పెట్టునంతగా ఆయన నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు తన ప్రేమను వెల్లడి చేశారు. నిజంగా ఆయన పొందిన శ్రమలు, ఆయన పొందినటువంటి గాయాలు, ఆయన కార్చినటువంటి కన్నీరు, ఆయన నీ కొరకు నా కొరకు పొందినటువంటి అవమానాలు, దెబ్బలు, ఇవన్నీ కూడా దేనిని సూచిస్తా ఉన్నాయంటే ఆయన నీ పట్ల కలిగి ఉన్నటువంటి ప్రేమను సూచిస్తా ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలారా, మనము ప్రేమ కలిగి ఉందాం. ఈ జీవితం చాలా చిన్నదండి, చాలా కొద్దిది. ఈ కొద్ది రోజుల్లోనే మనలో ఉన్నటువంటి పగలు, ద్వేషాలు తీసేసుకొని ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడదాం. దేవుడు మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Thank you. Praise Lord.